మంచిర్యాల జిల్లా మందమర్రిలోని సింగరేణి ఏరియా వర్క్ షాప్లో దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి జనరల్ మేనేజర్ రాధాకృష్ణ ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం వర్క్ షాప్లోని వాహనాలు, పనిముట్లకు ఆయన పూజలు చేశారు. సింగరేణి కార్మికులందరికీ కూడా రాధాకృష్ణ దసరా శుభాకాంక్షలు తెలిపారు.
మందమర్రి ఏరియాలో ఏరియా వర్క్షాపు ఇంతకుముందు ఇక్కడ చేసినప్పుడు రెగ్యులర్గా వచ్చేవాడిని. పంప్స్ శాంతిఖనిలో పర్టికులర్గా చేసినప్పుడు ఇక్కడ పంప్స్ గురించి వచ్చేవాడిని. ఇక్కడ మంచి నైపుణ్యత గల టెక్నీషియన్స్ ఇక్కడ ఎంప్లాయీస్ ఉన్నారు. ఈ యొక్క నైపుణ్యతని ఇంకా పెంపుదల చేసుకొని మన ఇక్కడ ఏదైతే మిషనరీ ఎస్కార్ట్స్ కావచ్చు, ఎస్కార్ట్స్ ఆపరేటర్స్ కావచ్చు, మనకి ఇచ్చిన ఎస్ఓపిస్ ఫాలోఅప్ చేసుకుని సేఫ్గా పనులు ముందుకు చేసుకుంటూ, అదేవిధంగా మనకి ఏదైతే మన సర్వీస్ డిపార్ట్మెంట్, ఏరియా వర్క్షాప్ అంటే సర్వీస్ డిపార్ట్మెంట్, మన మైన్స్లో వచ్చే ప్రొడక్షన్, ప్రొడక్టివిటీ ఏదైనా కావచ్చు, మనం చేసే సర్వీస్ మీద ఆధారపడి ఉంటుంది. ఒక పవర్ మంచిగా లైన్స్ మెయింటైన్ చేస్తే, సబ్స్టేషన్స్ మంచిగా మెయింటైన్ చేస్తే, మనకి పవర్ ఇంటరప్షన్స్ తక్కువ ఉంటే మనకి మైన్లో కంటిన్యూ.